My First Handy Bible story number 3. Isaac is born.
Isaac is born.
Abraham and Sarah were very old
Abraham and Sarah were very old
and they had no children.
and they had no children.
God said they would have a baby.
God said they would have a baby.
But Sarah laughed.
But Sarah laughed.
She did not believe it.
She did not believe it.
But God gave Abraham and Sarah
But God gave Abraham and Sarah a son.
a son. They named him
They named him
Isaac.
Isaac.
Genesis chapter 21,
Genesis chapter 21,
1 to 7 verses.
1 to 7 verses.
నా తొలి బుల్లి బైబిలు.
నా తొలి బుల్లి Bible.
Story name ఇస్సాకు జననం.
Story name ఇస్సాకు జననం.
అబ్రాహాము మరియు సారా
అబ్రహాము మరియు సారా
చాలా ముసలి దంపతులు.
చాలా ముసలి దంపతులు.
వారికి పిల్లలు లేరు.
వారికి పిల్లలు లేరు.
దేవుడు మాత్రం
దేవుడు మాత్రం వారికి
వారికి ఒక కుమారుడు జన్మిస్తాడని చెప్పగా
ఒక కుమారుడు జన్మిస్తాడని చెప్పగా సారా నవ్వింది.
సారా నవ్వింది. దేవుని మాట సారా నమ్మలేదు.
దేవుని మాట సారా నమ్మలేదు.
కానీ దేవుడు
కానీ దేవుడు
తాను చెప్పినట్లుగా
తాను చెప్పినట్లుగా అబ్రాహాము సారాలకు
అబ్రాహాము సారాలకు ఒక కుమారుని ఇచ్చాడు.
ఒక కుమారునికి ఇచ్చారు.
వారతనికి ఇస్సాకు
వారతనికి ఇస్సాకు
అని పేరు పెట్టారు.
అని పేరు పెట్టారు.
ఆదికాండము 21వ అధ్యాయము
ఆది కాండము 21వ అధ్యాయం 1 నుండి 7 వచనములు.
1 నుండి 7 వచనములు. Thank you Lord.
Thank you Lord.